హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So మనకి ఈ లో ప్రెషర్ సర్క్యులేషన్ వల్ల ఎక్కువ మొత్తంలో వర్షాలు పడడం జరుగుతుంది. సో ఉత్తరాంధ్రలో అది ఎక్కువ మొత్తంలో ఇంకా ఉండబోతుందని చెప్పేసి మనమైతే చెప్పొచ్చు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుంచి మనకి ఇంకా ఎక్కువ మొత్తంలో రెయిన్స్ అయితే ఉండబోతున్నాయి. ఎక్కువ మొత్తంలో మనకి కాకినాడ నుంచి విశాఖపట్నం వరకు మనకైతే భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి విజయనగరం, విశాఖపట్నం, గజపతి నగరం, అరకు వ్యాలీ, అదేవిధంగా చోడవరం, సబ్బవరం, తుని, నర్సీపట్నం, అదేవిధంగా మనకి పిఠాపురం, కాకినాడ, యానాం, రాజమహేంద్రవరం, రంపచోడవరం ఇవన్నీ కూడా మనకి హెవీ రెయిన్స్ అంటే భారీ వర్షాలు అయితే ఉన్నాయండి ఈరోజు ఒక్కరోజు మాత్రమే. ఇక రేపటి నుంచి మనకైతే వర్షాలన్నీ తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. తేలికపాటి నుంచి అక్కడక్కడ మోస్తరు వర్షాలు మాత్రమే రేపు కురుస్తాయి. మ్యాక్సిమం మనకైతే రేపు ఎర్లీ మార్నింగ్కి ఎండలు కాచే అవకాశం కూడా ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక ఎంటైర్ దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో కూడా మనకి ఈరోజు మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. రేపు నుంచి ఎండలు ఎక్కే అవకాశం అయితే ఉండబోతుంది. తేలికపాటి వర్షాలు మాత్రమే ఈరోజు కూడా కొన్ని చోట్ల ఉంటాయి రాయలసీమ జిల్లాల్లో. ఇక కర్నూలు, అదేవిధంగా పొద్దుటూరు, గుంతకల్లు, అదోని, నంద్యాల, అనంతపురం ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే తేలికపాటి వర్షం నుంచి మోస్తరు వర్షం కురుస్తుంది. ఇంకెక్కడా కూడా మనకు తేలికపాటి వర్షం మాత్రమే కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి ఈరోజు నైట్కి కూడా చూడొచ్చు. ఏదైనప్పుడు కూడా ఈరోజు ఒక్కరోజే మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉండబోతున్నాయి. రైతులైతే భయాందోళన చెందవద్దు. రేపటి నుంచి వర్షాలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రేపటి నుంచి ఉండవండి. ఎంతైనా సరే ఈరోజు ఒక్కరోజు మాత్రమే. అది కూడా ఈరోజు కాకినాడ నుంచి విశాఖపట్నం వరకు భారీ వర్షాలు ఉంటాయి. ఏలూరు, విజయవాడ, మచిలీపట్నం ఇవన్నీ కూడా మోస్తరు వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఈరోజు ఉండబోతుంది. ఎక్కువ మొత్తంలో మనకి ఈరోజు థండర్ స్టార్మ్స్ కూడా హెవీగా కురిసే అవకాశం పడే అవకాశం అయితే మనకి విశాఖపట్నం, అదేవిధంగా నర్సీపట్నం, రంపచోడవరం, చోడవరం, సబ్బవరం, విజయనగరం ఇలాగ మనకైతే ఉండబోతుందండి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు అప్ టు మనకి పదకొండు పది నుంచి ఉదయం పది నుంచి పదకొండు ఆ టైంలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఎంటైర్ విశాఖపట్నం, అదేవిధంగా తుని అప్ టు నర్సీపట్నం ఇవన్నీ కూడా ఈ సర్కిల్లో మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. సో ఇది ఇప్పటివరకు వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో. Weather news for Andhra.